Welcome to my channel. నేను ఈరోజు కస్టర్డ్కి తయారు చేస్తున్నాను. ముందుగా ఒక అర లీటర్ పాలు తీసుకోవాలి. ఒక యాపిల్, ఒక కమలా పండు, ఒక దానిమ్మ పండు, రెండు అరటిపళ్ళు, ద్రాక్ష పళ్ళు, ఇంకే ఫ్రూట్స్ అయినా ఉంటే కనుక వేసుకోవచ్చు, లేకపోతే ఉన్న మటుకు వేసుకొని చేసుకోవచ్చు. పిల్లలకి ఎంతో ఇష్టంగా హెల్దీ ఫుడ్ ఇది. కస్టర్డ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని సమ్మర్లోనూ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే కనుక ఎంతో కూల్గా ఉంటుంది. రక్తం లేనివాళ్ళు కూడా ఇలాగ చేసుకుని తింటే కనుక రక్తం కూడా పడుతుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఇష్టంగా తినలేని వాళ్ళు ఇలాగ చేసి పెట్టుకుంటే కనుక చాలా ఇష్టంగా తింటారు. కొద్దిగా కూడా వదిలిపెట్టుకోకుండా తింటారు. ఒక స్పూన్నర కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. దీంట్లో కొన్ని పాలు పోసుకోవాలి. పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలాగ ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీంట్లో పాలు పోసేసుకోవాలి. ఇవి తినే ముందు చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అర లీటర్ పాలకి ఈ ఈ గ్లాస్తో ఒక అర గ్లాసు పంచదార వేసుకోవాలి. ఇదైతే కనుక కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. స్వీట్ తక్కువ తినేవాడు అయితే కనుక ఒక పావు గ్లాస్ వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ తినేవాడు అయితే కనుక అర గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే ఫ్రూట్స్లో అట్లా కూడా కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి మనం ఇది తక్కువ వేసుకున్నా సరిపోతుంది. నేను వెన్నెలా ఫ్లేవర్స్తో తయారు చేస్తున్నాను కస్టర్డ్. పాలు కాగిన తర్వాత షుగర్ వేసేసుకోవాలి. షుగర్ కొద్దిగా కరగనివ్వాలి. ఒక నిమిషం పాటు మరగనిచ్చేసుకొని ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. మరిగించుకున్నాక ఇది ఒకసారి ఇలా కలుపుకొని పోసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. సమ్మర్లో చల్లగా చల్లగా చల్ల చల్లగా ఉంటుంది. ఈ కంటెస్ట్లో వచ్చేటప్పటికి దింపేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని దింపేసుకోవాలి. ఇది కొద్ది చల్లారనిచ్చాక ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
స్టవ్ బంద్ చేసేసుకొని దింపేసుకోవాలి. ఇది చల్లారనిచ్చాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కస్టర్డ్ రెడీ అయిపోయింది. కస్టర్డ్ దాంట్లోను కమలాపండు, దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు, అరటిపళ్ళు ముక్కలు ఇవన్నీ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
నాలుగు కదా.
ఈ బౌల్లో తీసి పెట్టేసుకోవాలి. చేసుకోవాలి. కస్టర్డ్ రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కస్టర్డ్ రెడీ అయిపోయింది.